అందరికీ నమస్కారం. నా పేరు గోలి హనుమత్ శాస్త్రి. తెలుగువాడిననే వారికి, తెలుగు వాడి తెలిసి తెలుగు వాడేవారికి గోలీస్ గోలీలు యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నేను వ్రాసిన జడశతకం నుండి ఈరోజు 27వ జడకందం గురించి వివరిస్తాను. జడ అల్లుకోవటం అంత ఈజీ కాదు. అందుకే నేను క్రేజీగా దువ్వుకుంటున్నాను. నన్ను లేజీ అనుకోవద్దులే అంటూ జడ అల్లుకోవటం రాని ఒక అమ్మాయి గురించి చెప్తున్న ఈ పద్యాన్ని వినండి. ఈజీ అల్లిక కాదులే ఈ జీవికి జడల, ఈజీ అల్లిక కాదులే ఈ జీవికి జడల, పొట్టి హైరే బెటరౌ. ఈజీ అల్లిక కాదులే ఈ జీవికి జడల, పొట్టి హైరే బెటరౌ. క్రేజీగా దూట స్టైల్, క్రేజీగా దూట స్టైల్, లేజీ గల్లని తలపకులే ఇటు పలుకన్. క్రేజీగా దూట స్టైల్, లేజీ గల్లని తలపకులే ఇటు పలుకన్. మరొకసారి, ఈజీ అల్లిక కాదులే ఈ జీవికి జడల, పొట్టి హైరే బెటరౌ. క్రేజీగా దూట స్టైల్, లేజీ గల్లని తలపకులే ఇటు పలుకన్. వినండి మరొక జడకందం. మళ్ళీ కలుసుకుందాం. మనం తెలుగువారం, మనకు తెలుగు వరం. నమస్కారం.